స్వాగతం తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపల్ చైర్పర్సన్ నక్కా భానుప్రియపై అవిశ్వాస తీర్మానానికి రంగం సిద్ధమైంది ఏప్రిల్ తొమ్మిదవ తేదీ అవిశ్వాస తీర్మానానికి హాజరు కావాలని స్థానిక కౌన్సిలర్లకు నోటీసులు జారీ అయ్యాయి ఈ విషయంపై పంతొమ్మిది మంది కౌన్సిలర్లతో ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు చర్చలు జరిపిన వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నేదుమల్లి రామ్కుమారెడ్డి తనదైన మార్కు ప్రదర్శించినట్లు మీడియాకు వెల్లడించారు ఈ యొక్క చర్చలో భాగంగా ప్రతి ఒక్కరూ పార్టీ వీడే ప్రసక్తే లేదని తమకు మాయమాడలు చెప్పి అవిశ్వాస తీర్మానానికి సంతకాలు చేపట్టినట్టు ఆయన పేర్కొన్నారు వెనుక ఉండి నడిపిస్తున్న అధికార తెలుగుదేశం పార్టీకి పరాజయం తప్పదని రామ్ కుమార్ రెడ్డి అన్నారు ఎట్టి పరిస్థితులను తామే ఈ విషయంలో విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి తీర్మానం పెట్టడం జరిగిందని నా దృష్టికి వచ్చింది వారితో మాట్లాడటం ఇంతలోకి నంబర్స్ సరిపోయాయని కలెక్టర్ గారు వెంకటగిరి కమిషనర్కి నిర్ధారించుకొని తరువాత ఒక డేట్ పెట్టమని జరు పెట్టమని జరగటం ఏప్రిల్ తొమ్మిదో తేదీ ఈ అవిశ్వాస తీర్మానానికి డేట్ పెట్టడం జరిగింది ఎవరు సంతకం పెట్టారు ఎందుకు పెట్టారు అని అంటే వెంకటగిరి మున్సిపాలిటీలో ఉన్న ఇరవై ఐదు కౌన్సిలర్సు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులే ఏ ఒక్కరు కూడా రిజైన్ చేయలేదు తిరిగి పోటీ చేయలేదు అందుకని ఏ సీటు ఖాళీ లేదు ఏ సీటు మారలేదు ఇప్పటికీ ఇరవై ఐదు మంది సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులే వ్యక్తిగత కారణాలు అయ్యి ఉండొచ్చు లేదా కొన్ని నా దృష్టికి వచ్చినాయి నేను ఈరోజు ఒక పద్దెనిమిది మంది స్ నా దగ్గరకు రావటం జరిగింది ఇద్దరు సభ్యులు అనారోగ్య కారణంగా బెడ్లో ఉన్న ఫోన్ చేసి మాట్లాడటం జరిగింది వీళ్ళందరితో మాట్లాడితే తెలిసి వచ్చిన విషయాలు రకరకాలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు కారణం అయిండొచ్చు కానీ తెలియజేసింది ఏంటి అంటే నా పేరు కూడా వాడటం జరిగింది నా దగ్గర క్లియరెన్స్ తీసుకున్నట్టు నేను అడ్డుపడినట్టు లేదా వేరే కారణాలు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం చెప్పారు ఇవన్నీ పరిగణన తీసుకొని కొందరు తెలియక కొందరు తొందర పెట్టి అంటే రేపు రామ్ కుమార్ రెడ్డి వచ్చిన తర్వాత ఆయన చెప్పినట్టు నడుచుకుంటామని చెప్పినా అలాగే అని చెప్పి సంతకాలు తీసుకోవటం కూడా జరిగింది ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇదేదో ఇంటర్నల్ ఇష్యూ లాగా ఒక చిన్న ఇదేం పెద్ద కొంపల మునిగేది కాదు మీరు సంతకం పెట్టండి ఆయన అడ్డుపట్టడం లేదు లేకపోతే మీకు చెప్పు ఉండేవాళ్ళు కదా అని రకరకాల ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తా ఉన్నారు ఏదేమైనా ఒక ప్రొసీజర్ ఉంటుంది ఆ ప్రొసీజర్ ప్రకారం నంబర్స్ సరిపోయినప్పుడు అవిశ్వాస తీర్మానం జరిపి తీరాలి కలెక్టర్ గారితో కూడా మాట్లాడటం జరిగింది ఉన్న కొన్ని డౌట్లు కూడా ఎక్స్ప్రెస్ చేసాం ఈరోజే డేట్ ఇచ్చారు కాబట్టి మా కౌన్సిలర్స్తో మాట్లాడటం ఎవరు కూడా పార్టీని విడిచిపెట్టి వెళ్ళే ఉద్దేశంలో లేరు అయినా ప్రొసీజర్ ఫాలో అవ్వాలి కాబట్టి మేము కూడా స్టడీ చేసి నోటీసులని విప్లని దాని ఇప్పటి వరకు కూడా ఇది ఇప్పటి వరకు చేసిన ప్రక్రియ కూడా ప్రొసీజర్ ప్రకారం చేశారా లేదా అనే విషయం కూడా తెలుసుకొని దాని ప్రకారం ముందుకు వెళ్ళాలని ఆలోచన ఉంది మూడు రోజుల క్రితం జరిగిన విషయం కూడా నా దృష్టికి వచ్చింది ఏంటంటే అవిశ్వాసం పెట్టిన వ్యక్తికి తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేస్తున్నట్టు రుజువైంది రూఢీగా మా కౌన్సిల్ సభ్యులు చెప్పడం జరిగింది ఎలక్షన్ అయిన తర్వాత ఒకవేళ గెలిస్తే తెలుగుదేశం పార్టీలోకి వెళ్తానని చెప్పడం కూడా జరిగిందని మా సభ్యులు చెప్పారు సో ఇక్కడ ఒక క్లారిటీ అయితే వచ్చింది వెంకటగిరి మున్సిపాలిటీలో ఉన్న ఇరవై ఐదు కౌన్సిలర్సు ఒక్క సభ్యుడు కూడా లేని తెలుగుదేశం పార్టీ రంగంలోకి ఒకరిని ఎంచుకొని దింపి అధికార దుర్వినియోగానికి తెరలేపింది ఇప్పుడు మెజారిటీ కాదు హండ్రెడ్ పర్సెంట్ సభ్యులు ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ మీద తెలుగుదేశం పోటీకి దిగబడు దిగుతుంది ఎలా సాధ్యం మీరే చెప్పండి ఎలా సాధ్యం ఇరవై ఐదు మందిలో ఒక్క సభ్యుడు కూడా లేదు తెలుగుదేశానికి కానీ పోటీకి నిలబడడానికి ప్రభుత్వం అధికార దుర్వినియోగం ఇదే నిదర్శనం ప్రజలు మా వైపు ఉన్నారు కౌన్సిలర్స్ మా వైపు ఉన్నారు తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే విజయం జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని మేము కోరుకుంటున్నాం ఆయన వెంటే నడుస్తాం ఇదే కొనసాగుతుంది తప్పకుండా ఈ దుర్మార్గ పాలన ఇలాగే కొనసాగుతుంది అడ్డదిడ్డంగా మేము పాలిస్తాము భయపెడతాము ప్రలోభ పెడతాము కేసులు పెడతాము అని ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ తెలుగుదేశం ప్రభుత్వం వెంగడగిరి మున్సిపాలిటీలో మరొకసారి ఓటమి చదువు చూడక తప్పదు నిజాయితీగా ప్రజల వైపు ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు ప్రజలు ఈ ఏడాది కాలం కూడా అలాగే కొనసాగుతుందని మీ అందరికీ తెలియజేస్తున్నారు ఈరోజు జరిపిన చర్చల్లో నీంద్ర మోదీ మార్పు అంటారా అది మీరే చూస్తారు కదా కొంతమంది కూడా పార్టీని పోయే ఉద్దేశంలో లేరు జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని పార్టీలో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన బీఫామ్లో ఆ రోజు పోటీకి నిలబడి ఇరవై ఐదు ఇరవై ఐదు సీట్లు గెలిచింది వెంకటగిరి మున్సిపాలిటీలో ఆ నిబద్ధతోనే ఉన్నారు అలాగే కొనసాగుతారు కొంతమంది కౌన్సిలర్లు డబల్గా మారుతున్నారు అనే ఆరోపణలు ఉన్నాయి వాస్తవమేనా ఎవరిన ఉంటే మీరు నా దృష్టికి తీసుకురావాలా నా దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా తమ తమ నిబద్ధతని తెలియజేశారు పార్టీని వీటి ప్రశ్న లేదని కూడా చాలా గట్టిగా చెప్ప చెప్పడం జరిగింది ఓకే